కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇక ఎంతో ప్రేమగా విహారీ లక్ష్మికు సూప్ని తినిపిస్తూ ఉంటాడు. మరొక వైపు సహస్ర మెట్లెక్కి పైకి వస్తూ ఉంటుంది. ఈరోజు ఎలాగైనా సరే లక్ష్మికు బావతో దూరంగా ఉండమని చెప్పి వార్నింగ్ ఇచ్చే తీరాలి అని అనుకుంటూ లక్ష్మి గదిలోకి వచ్చి చూస్తుంది. తలుపు తీసి చూసేసరికి అక్కడ ఎవరూ ఉండరు. ఒక్కసారిగా విహారీ లక్ష్మిలు ఇద్దరు సహస్ర వస్తుందన్న అలికిడితో వెళ్ళి దాక్కుంటారు అల్మారాలో. ఇక సహస్రకు ఆ గదిలో ఎవరూ ఎక్కడ కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళిపోయింది లక్ష్మి అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సహస్ర. అమ్మయ్య అనుకుంటూ సెల్ఫ్ డోర్ ఓపెన్ చేసుకుని విహారీ లక్ష్మి ఇద్దరు బయటకు వచ్చి హాల్లో దాక్కోవడంతో తమకు తామే మొహమాటంగా అనిపించి నవ్వేసుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ. మరొక వైపు అంబికకు ఒక వ్యక్తి కాల్ చేస్తాడు. మేడం, మీకు ఈ విషయం తెలుసా, మెయిల్ పెట్టాను అని అంటాడు. ఏముంది ఆ మెయిల్లో అని అడుగుతుంది అంబిక. ఏముంటుంది మేడం, విహారీ సార్ ఒక కొత్త ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేశారు, అలాగే ఒక కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేస్తున్నారు మేడం, దానికి సంబంధించిన విషయమే అని అనేసరికి అవునా, ఎందుకు, ఆ ప్రాజెక్ట్ టీం ఎవరు, ఆ ప్రాజెక్ట్ లీడర్ ఎవరు, ఎవరు డీల్ చేస్తున్నారు దీన్ని అని అడుగుతుంది అంబిక. ఇంకెవరు మేడం, ఆ లక్ష్మినే అంటాడు ఆ వ్యక్తి. అంతే షాక్ అయిపోతుంది అంబిక. ఏంటి ఇదంతా లక్ష్మి డీల్ చేయబోతుందా అని అనుకుంటూ షాకింగ్గా సరే నీతో తర్వాత మాట్లాడతానంటూ లోపలికి వెళ్తుంది. ఇంతలో ఆఫీస్ నుంచి స్టాఫ్ వచ్చి విహారీతో కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. కంగ్రాట్స్ సార్, మీరు కొత్త ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేస్తున్నారు, అలాగే కొత్త ప్రోడక్ట్ని లాంచ్ చేశారు కదా, కంగ్రాచులేషన్స్ అని అంటూ బుకే ఇస్తూ ఉండటంతో యమున అందరూ చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చేతిలో ఉన్న స్వీట్ బాక్స్ని తీసుకుని యమున అందరికీ స్వీట్స్ ఇస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉన్న లక్ష్మి కిచెన్లో నుండి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక కంగ్రాచులేషన్స్ బావ అని అంటూ సహస్ర షేక్ హ్యాండ్ ఇవ్వటానికి విహారీ దగ్గరికి వస్తుంది. విహారీ సహస్రతో షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నావు, నువ్వు కంగ్రాట్స్ చెప్పవలసింది లక్ష్మికు అని అనేసరికి షాక్ అయిపోతుంది సహస్ర. తన చేతిలో ఉన్న స్వీట్ని నలిపేస్తూ ఉంటుంది కోపంతో. దూరం నుంచే చూస్తూ ఉన్న లక్ష్మి ఒక్కసారిగా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. సహస్రకు కోపం వస్తుందని అర్థం చేసుకుంటూ ఉంటుంది. విహారీ గారు ఎందుకు ఇలా చెప్పారు అని అనుకుంటూ ఉండగా సహస్రకు మాత్రం పట్టరాని కోపం ఆవేశం వచ్చేస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉన్న అంబిక అయితే ఇప్పుడు నీ పని అవుటిక లక్ష్మి అని అనుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న పద్మాక్షి కూడా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మికైతే ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుంచే దూరంగా చూస్తూ ఉండిపోతుంది. లక్ష్మిక ఆ లక్ష్మికి కంగ్రాట్స్ ఎందుకు చెప్పాలి అని సహస్ర అనుకుంటూ ఉండగా విహారీ చెప్తూ ఉంటాడు. ఈ ప్రాజెక్ట్ని హ్యాండ్ ఓవర్ చేసింది లక్ష్మికే, ఇక పైన ఈ ప్రాజెక్ట్ని చూసేదంతా లక్ష్మి అని చెప్తూ ఉంటాడు విహారీ.